అందరికీ నమస్కారం. రైతు బిడ్డ మీ శ్రీను ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి మా ధన్యవాదములు. మనం ఈరోజు మన పొలంలో చేసిన పనులు వచ్చేసరికి ఒకటి ట్రాక్టర్తో రెండు ఎకరాల ఇరవై సెంట్లు అయితే మనం అరకైతే తోలించడం జరిగింది. దాంతోపాటు ఒక ఎకరం పొలం అయితే కూలీలను పెట్టి తవ్వించడం జరిగింది. రీసెంట్ టైమ్స్లో కురిసిన వర్షాలకైతే ఇది విపరీతంగా అయితే మనకి పొలం నిండా గడ్డి అయితే వచ్చింది. ఈ మనం వర్షానికి ఒక రెండు రోజుల ముందైతే సాళ్ళ మట్టి బొచ్చెలు తోలిచ్చి నీళ్ళు గట్టి అయితే నాటడం అయితే జరిగింది. దానివల్ల వర్షం వెంటనే రావటం వల్ల గడ్డి కూడా మనకి విపరీతంగా వచ్చింది. మధ్యలో గడ్డి మొలుపు పోవటానికైతే ఎద్దులు గుంటకైతే తోలిచ్చాను. బట్ ఇప్పుడు అరక తోలించాలంటే మనకి పొలం తెగదు కాబట్టి ట్రాక్టర్తోనే తోలిచ్చినాం. మొత్తం రెండు ఎకరాల పాతిక సెంట్లు అయితే ట్రాక్టర్తో అయితే మనం అరకైతే తోలిచ్చినాం. గొర్రె గుంటక రెండు ఒకటేసారి అయిపోతాయి కాబట్టి. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసరికి ఇప్పుడు ట్రాక్టర్ తోలిన పొలంలోనే మనం తవ్వుతున్నాం పొలం. మొత్తం ఈరోజు తవ్వే పొలం వచ్చేసరికి ఎకరం. దీంట్లో మనం మొత్తం నాటిన మిర్చి రకం వచ్చేసరికి తేజ సెగ్మెంటే, Jamuna one one six Teja segment. గడ్డి అయితే చూడండి ఎట్లా ఉందో మనకు కనిపిస్తుంది. ఇవి ఆల్రెడీ తవ్విన సాళ్ళు, ఇప్పుడు ఏం తవ్వుతుంది చూడండి. పక్కన మనకి ఆ గడ్డితో పాటు పిచ్చాకైతే ఎక్కువగా ఉంది మనకి. ఇవి మొత్తం తవ్విన సాళ్ళు, ఇప్పటి వరకు తవ్వేది ఇవేమో తవ్వుతున్నది. అటు పక్క ఇంకా తవ్వాల్సింది అయితే ఉంది. గడ్డి అయితే చూడండి ఎట్లా కనిపిస్తుందో. అంటే ఇప్పుడు ట్రాక్టర్తో ఆల్రెడీ మనం అరక తోలాం కాబట్టి పట్టెల్లో ఏం లేదు. మనకి ఏదైతే సాళ్ళ బోదెల్లో గడ్డి చూడండి ములిపి ఎట్లా ఉందో. వీళ్ళు మొత్తం తొమ్మిది మంది అయితే వచ్చారు. ఇది మనకి రాళ్ళ నేల, అంటే ఎర్ర గరప నేల, గట్టిగా ఉంటుంది మనకి తవ్వేటప్పుడు. అందుకని చెప్పేసి వీళ్ళు మేము కూలీకి అయితే తవ్వము, కాంట్రాక్ట్కి ఇవ్వండి ఇంత అని చెప్పండి అంటే, ఇప్పుడు మన సైడ్ కూలీ వచ్చేసరికి మార్నింగ్ ఏడు గంటలకైతే పొలంలోకి వస్తున్నారు. మా ఒంటి గంటకైతే వెళ్ళిపోతారు మధ్యాహ్నం. మూడు వందల రూపాయలు అయితే నడుస్తుంది కూలీ. వీళ్ళు ఏమన్నారంటే మొత్తం కాంట్రాక్ట్ లెక్కన ఇవ్వండి, మేము తవ్వేసుకొని వెళ్ళిపోతామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇంకా అందుకని చెప్పేసి వాళ్ళకి పదమూడు కూలీ లెక్కన కాంట్రాక్ట్కి అయితే ఇవ్వడం అయితే జరిగింది. అంటే కూలీ మూడు వందలు కాబట్టి పదమూడు మూడు మూడు వేల తొమ్మిది వందల రూపాయలకి ఒక ఎకరం చేను తవ్వడానికి అయితే మనం అయితే ఇచ్చాము. నెక్స్ట్ వచ్చేసరికి ఆ చెట్టు కనపడుతుంది, దానికి కుడి పక్క అయితే మనకి ఎకరం పాతిక సెంట్ల పొలం ఉంది, దాన్ని అయితే తవ్వాలి. అది రేపు మార్నింగ్ అయితే తవ్వుతారు, వీళ్ళే వస్తారు. మరి రేపు సిచ్యువేషన్ బట్టి వాళ్ళు కాంట్రాక్ట్ అడిగితే కాంట్రాక్ట్, లేకపోతే కూలీ లెక్కన తవ్వించమంటే తవ్విస్తాము. ఆ విధంగా ఇవి ఫ్రెండ్స్ మనం ఈరోజు చేసిన పనులు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.